ముందుగా మనము మీగడను మొత్తం తీసుకొని ఒక మందపాటి గిన్నెలో వేయాలి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఒక 10 or 15 minutes తర్వాత వెళ్ళి కలపాలి.
Hi mummy.
ఆ మీగడ మొత్తం అడుగంటకుండా మాడిపోకుండా మధ్య మధ్యలో వెళ్ళి కలుపుతుండాలి. 15 మినిట్స్ తర్వాత కొంచెం మీగడ అనేది దగ్గర అవుతుంది. దగ్గరైనప్పుడు గరిటెతోని నిదానంగా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మీగడ అనేది మాడిపోతుంటుంది. అందుకే సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మీగడ అనేది దగ్గర పడే కొద్దీ 5 మినిట్స్కి ఒకసారి, 8 మినిట్స్కి ఒకసారి వెళ్ళి కలుపుతుండాలి. అడుగు అడుగుతో సహా కలుపుతూ ఉండాలి. 25 మినిట్స్ తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంటుంది, నెయ్యి రిలీజ్ అవుతుంటుంది, మనకు కనిపిస్తుంటుంది. కానీ దీనిపైన మాత్రం మూత పెట్టకూడదు. నెయ్యి రిలీజ్ అవుతుంటుంది, మనకు కనిపిస్తూనే ఉంది. మాడిపోతే నెయ్యి అనేది చేదుగా ఉంటుంది, తర్వాత స్మెల్ అనేది బాగోదు. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ సిమ్లో పెట్టి మనము మీగడను కాగబెట్టుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, నెయ్యి రిలీజ్ అవుతుంది. తర్వాత అడుగుతో సహా తీసి కలపంగా కలపంగా అగో నెయ్యి రిలీజ్ అయింది. ఇప్పుడు నాకు 1 మంత్ మీగడ స్టోర్ చేసి కాగబెడితే నాకు 3/4 కేజీ నెయ్యి వచ్చింది. మిక్సీలల్లో వేసి, మిక్సీ బట్టి నీళ్ళల్లో వేసి దాన్ని కడిగి చేయాలంటే మిక్సీకింత, జారుకింత, చేతులకింత వేస్ట్ అవుతుంది. అందుకని ఇది ఈజీ మెథడ్, కాకపోతే టైం పడుతుంది అంతే. మందపాటి గిన్నెలో మీగడ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఓపిక చేసుకొని అడుగంటకుండా కాగబెడితే మనకి నెయ్యి ఎంత బాగా వచ్చింది చూడండి మీరు. తర్వాత దాంట్లో ఒక తమలపాకు వేసి కాగబెట్టి తీస్తే ఆహాహాహా అద్భుతం, ఆ స్మెల్లే వేరప్ప, ఎంత బాగుంది చూడండి.